హాయ్ అండి అందరికీ, welcome back to my channel Uma Srinu's world. మీకు ఇంకా తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంటుంది మేమైతే ఎక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి. అవునండి, మేడారం వెళ్తున్నాం అనమాట. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయామన్నమాట, అరౌండ్ ఎయిట్ అలా ఆ టైంకి. ఇంకింట్లో మామూలుగా పని చేసుకొని పూజ చేసేసుకొని బయలుదేరిపోయాము. ఆ పిల్లలు ఇంకా ఆకలేస్తుంది అంటే వెళ్ళే దారిలో మనకు తాజ్ హోటల్ అని ఉంటుంది, అక్కడ అది ఆగామన్నమాట టిఫిన్ చేద్దామని చెప్పేసి. హోటల్ అయితే నిజంగా చాలా బాగుందండి, హైజీనిక్గా ఉంది. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అంటే రష్ ఎక్కువ ఎక్కువకోకుండా ఏ సెక్షన్కి తగ్గట్టు ఆ సెక్షన్ అనమాట. ఏ టిఫిన్స్కి సంబంధించిండేవి అక్కడ సెక్షన్స్ పెట్టారు. ఇంకా మాకు మేము ఎవరికి ఏం కావాలో అవి తీసుకొని ఆర్డర్ చేసేసుకొని తిన్నామన్నమాట. ఇంకా అయిపోయింది, బయలుదేరిపోయాము. మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. మేము వాళ్ళు తినేసి బయలుదేరిపోతుంటే మా పెద్ద పాప వచ్చేసి అది మామూలు పాము టాయ్ ఉంటుంది కదా, ఆ టాయ్ టాయ్తో ఆడుకుంటున్నారనమాట. అలాగే అక్కడ ఒకటి మంచిది కుక్ అదే పెట్ డాగ్ చూ పెట్ డాగ్ సేమ్ మన ఏమంటారు చాలా బాగుందన్నమాట చూడటానికి. దాంతో ఆడుకు అది కూర్చోంటే దాంతో ఆడుకుంటున్నారనమాట పిల్లలందరూ. పెద్ద మా చిన్న పాప అయితే భలే ఎంజాయ్ చేస్తుంది యానిమల్స్తో. అతను కూర్చొని కొంచెం సేపు ఆడుకుంటుందన్నమాట. సరేలే ఎందుకు డిస్టర్బ్ చేయడము, బాగా ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆడుకోండి అని చెప్పేసి ఆగామన్నమాట. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు. అదైతే చూడండి డాగ్ అయితే చాలా బాగుంది. నాకైతే అది మనము షాప్స్లో బొమ్మలు పెడతారు కదా, అది ఏమంటారు, పులి బొమ్మలు, సింహం బొమ్మలు అలా ఉందన్నమాట. అది సేమ్ బొమ్మలాగే ఉంది, అసలు రియల్ డాగ్ లాగా అనిపించనే అనిపించలేదు అనమాట. చూడండి చాలా బాగుందన్నమాట. అది కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది పిల్లలతో. ఇంకా టైం అవుతుంది రండి అని చెప్పేస్తే వెళ్తున్నాము. ఇంకా అది కూడా వెళ్ళిపోతుంది, మేము కూడా వెళ్ళాము. ఇంకా ఆన్ the వేలో ఫస్ట్ గట్టమ్మ దేవాలయం అని వస్తుందంటండి, వస్తుంది. అక్కడ దండం పెట్టుకునే మనం మేడారంకి వెళ్ళాలంట. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం, కానీ మాతో పాటు వచ్చేవాళ్ళు వాళ్ళు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారనమాట. వెళ్ళాము. ఇంక మేమైతే దర్శనం చేసేసుకొని బయట వచ్చి కూర్చున్నాము. వాళ్ళకైతే కొంచెం మొక్కులు ఉన్నాయి, మేము మొక్కులు తీర్చుకుంటాము అంటే ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. వాళ్ళు మొక్కులు తీర్చుకొని వచ్చే వరకు నేను ఇంకా అరౌండ్ కొంచెం వీడియో తీసుకున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అని. అమ్మవారి టెంపుల్ పక్కన గద్దెలు కూడా ఉన్నాయండి. ఇంకా అంతా చేసేసుకొని మళ్ళీ బాగుంది అట్మాస్ఫియర్ అయితే బాగుంది. పిల్ రష్ కూడా బాగానే ఉంది. ఇంకా మేము మడి మిడిల్లో భోంచేసేసుకొని బయలుదేరిపోయామన్నమాట. మనకు ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ముందు నుంచే ఇలా టెంట్స్ అదే షాప్స్ వేసేసుకొని ఉన్నారనమాట. పబ్లిక్ కూడా చాలా ఉన్నారండి. అప్పుడే మొదలైపోయినారు. చాలా ఎక్కువ ఉంది రష్ కూడా. ఇంకా వెళ్తూ ఉంటే మనకు జంపన్న వాగు వస్తుంది కదా ఫస్ట్, ఇది జంపన్న వాగు అనమాట. మేము ఫైవ్ ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే మేము ఇద్దరం వెళ్ళాము ఆల్రెడీ ముందు. తర్వాత వేరే వాళ్ళకు వచ్చేసి మొక్కులు ఉన్నాయన్నమాట. అంటే కోళ్ళు కోసుకుంటారు కదా, అలా మొక్కు ఉందంట వాళ్ళకి. మేము రావడానికి లేట్ అవుతుంది, మీరు కొంచెం ముందే వెళ్ళేసి కోళ్ళు కోస్తాము అని చెప్పారు వాళ్ళు. ఆ కోళ్ళు చూసి కోపిచ్చేసేసి భోజనానికి ఆర్డర్ ఇచ్చేసేయండి అని చెప్పారు అనమాట. ఇక్కడైతే మనము ఆర్డర్ ఇస్తే భోజనాలు దర్శనం చేసుకొని వచ్చే లోపల వంట రెడీగా చేసి పెడతా ఉన్నారనమాట. ఇంకా రెండు కోళ్ళు చెప్పారు వాళ్ళు. ఆ రెండు కోళ్ళు ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఈ రెండు కోళ్ళు వచ్చేసి పదిహేను వందలు చెప్పారండి. మూడు కో మూడు కిలోలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ప్రోటోకాల్లో ఎమ్మెల్యే గారు దర్శనానికి వచ్చారనమాట. ఇంకా వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇంకా వాళ్ళకి సెక్యూరిటీగా ఒక ఉంటాయి కదా వెహికల్స్, ఇంకా వెళ్తున్నారనమాట. ఇక్కడ ఆ చుట్టుపక్కల అంతా ఇది ఫారెస్ట్ ఏరియా కదా, ట్రైబల్స్ ఏమేమో వాళ్ళు మూలికలు, వాళ్ళు చేసే బొమ్మలు, వస్తువులు అవన్నీ తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారనమాట. మనకి మేడారం అంటేనే గుర్తొచ్చేది బెల్లం కదండి, అదే బంగారం అంటాం కదా, ఎత్తు బంగారము పెట్టారనమాట. చాలా పెట్టారు. ఇంకా ఇలా ఎత్తు బంగారాన్ని తీసుకొని వెళ్తున్నారనమాట దర్శనానికి మోసుకొని. మొక్కుబళ్ళు అనమాట, ఎవరికి ఎలా మొక్కుకుంటే అలా తీసుకొని వెళ్తున్నారనమాట. మేము ఇంకా అక్కడ ఆర్డర్ ఇచ్చేసేసి జంపన్న వాగుకి వచ్చామండి. స్నానాలు అయితే మేము చేయలేదు, మేము జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని తల మీద నీళ్ళు చల్లుకొని ఉన్నామన్నమాట. మా చిన్న పాపకి ఫ్రెష్ చేసి బయ పైన ఉండు అని చెప్తే తనకి ఎవరో బొట్టు పెట్టారంట, వచ్చి చూపిస్తుంది అనమాట. ఇంకా అంతా అయిపోయిందా, వేరే వాళ్ళ స్నానాలు అన్నీ అయిపోయినాక ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చామండి. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ ఆల్రెడీ లైన్స్ పెట్ అరేంజ్మెంట్స్ ఇవి పర్మనెంట్ ఉంటాయేమో మరి, అరేంజ్మెంట్స్ అయితే చేసి పెట్టారు. మనకి ఇప్పుడు రష్ తక్కువ ఉంది మేము వెళ్ళినప్పుడు కాబట్టి డైరెక్ట్గా పంపించేశారు మమ్మల్ని.
మామూలుగా ప పండగ టైంలో ఆ లైన్లలో నుంచి జనాలు వస్తారనమాట, వస్తారంట. ఇంకా ఇక్కడ వచ్చేసి మెయిన్ అమ్మవారి టెంపుల్ అండి. అందరూ బా ఎట్లా మొక్కుబళ్ళు ఉంటే అట్లా బంగారం తీసుకొని వెళ్తున్నారనమాట అమ్మవారికి సమర్పించడానికి. మేమైతే వెయిట్ చేస్తున్నాము వేరే వాళ్ళ కోసము. అదే ఫైవ్ ఫ్యామిలీస్ అన్నారు కదా, వాళ్ళకి మొక్కులు ఉన్నాయి అని. వాళ్ళు ఎత్తు బంగారం మొక్కుకున్నారంట, వాళ్ళు కొనుక్కోరావడానికి వెళ్ళారనమాట. మేమైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. చూడండి చాలామంది ఇట్లా బంగారం సమర్పిస్తున్నారనమాట. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము, మాకేమీ తెలియదు కాబట్టి మేము జస్ట్ చిన్నది కొనుక్కున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళు ఉండేసి ఇట్లా తల మీద పెట్టుకొని వెళ్ళాలి అంటే మా వారు పెట్టుకొని వస్తున్నారు. ఇది సమ్మక్క గద్దె అండి. మేము ఐదు ప్రదక్షిణాలు చేసేసి అమ్మవారికి దండం పెట్టేసేసుకొని ఇంకా సారలమ్మ దే గద్దె దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అండి. తల ఇక్కడ కూడా ఐదు ప్రదక్షిణాలు చేసేసి అమ్మవారికి దండం పెట్టేసుకొని మేము తెచ్చిన అదే మేము ఇవ్వాలనుకుంటున్న బంగారాన్ని అక్కడ పెట్టేసామన్నమాట. అక్కడ అమ్మవారికి నైవేద్యంగా పెట్టేశాము. ఇప్పుడైతే గద్దెని ముట్టుకొని ఇస్తున్నారండి, పబ్లిక్ తక్కువ ఉన్నారని చెప్పేసి. ఆ పండగ టైంలో అయితే అసలు లోపలికి కూడా అలో చేయము అని చెప్పారు వాళ్ళు. సరేలే అని చెప్పేసి ఇంక ఇంత దూరం వచ్చి మాకైతే అదృష్టం అనిపించింది. అంటే గద్దెల్ని ముట్టుకొని దండం పెట్టుకోవాలంటే ఒక రకంగా అదృష్టమే కదా. ఇది సారలమ్మ గద్దె అనమాట. ఇంకా మేము పెట్టేసేసి దండం పెట్టేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. కింద గోవిందరాజు గద్దె అని ఉన్నది ఉన్నది ఇక్కడ ఇంకొకటి. ఇంక వచ్చినామంటే ఇంక అందరినీ దర్శనం చేసేసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక మూడు ప్రదక్షిణాలు చేసేసేసుకొని దండం పెట్టేసేసుకొని మళ్ళీ ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ ఒక మూడు నాలుగు గద్దెలు ఉన్నాయండి. ఇంక ప్రతి దగ్గర తిరిగి దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ కోళ్ళు పట్టుకొని తిరుగుతున్నారనమాట కొంతమంది, ఎదురు కోళ్ళు అంట. అంటే అమ్మవార్లని దండం పెట్టుకొని మనము బయలుదేరేటప్పుడు అమ్మవార్లకి ఇట్లా కోళ్ళు ఎదురు ఇవ్వాలంట. అందుకోసం తిరుగుతున్నారు. ఒకసారి వే ఇట్లా ఒక పైకెత్తి వేయడానికి ముప్పై రూపాయలు అడుగుతున్నారు ఒక్కరు వేయాలి అంటే. ఇంకా మమ్మల్ని వచ్చి అడిగితే మాకైతే ఏం తెలియదు ఇవన్నీ, మేమైతే ఫస్ట్ టైం వచ్చాము వచ్చాములేండి, మా మాకేమొద్దు అని చెప్పాము. ఇంకా మేమంతా అయిపోయినాక ఇంకా వేరే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని వస్తాము ఉండండి అంటే ఆగామన్నమాట. ఇక్కడ మా పిల్లలు వచ్చి ఒకటి చూపిస్తున్నారు నాకు. ఏంటి అంటే ఎవరో కుక్కకి డైపర్ వేసారంట.
నాకైతే బాగానే అనిపించింది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ బాత్రూము, టాయిలెట్ అవన్నీ పోకోకుండా మంచి మంచి ఐడియానే అనిపించింది. ఇంకా దర్శనం చేసేసుకొని వచ్చామన్నమాట. ఇదైతే లక్నవరం మార్నింగ్ మళ్ళీ లక్నవరం వెళ్దాము, ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పారనమాట. మాకు అక్కడ రూమ్స్ అవైలబుల్గా దొరకలేదు, ఎందుకంటే మేము సడన్ ప్లాన్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో లక్నవరంకి వెళ్ళే మా దారిలో కాకతీయ రిసార్ట్స్ అని వస్తుందండి. అక్కడ రూమ్స్ అడ్జస్ట్ అయ్యాయి అన్నమాట మాట్లాడితే. ఇంకా రూమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇంకా నైట్ వ్యూ అండి. నైట్ కూడా కొంచెం లోకల్గా అమ్మవారిని చేస్తున్నారు చాలామంది. అది షేర్ చేస్తున్నాను మీకు. అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ అమ్మవారిని చేస్తున్నారు. ఇంకా మేమైతే ఇంకా భోజనాలు చేస్తున్నామండి. అక్కడ చేపించిన నాటుకోడి, చికెన్ ఫ్రై, కొంచెం చపాతీలు చేపించాము. అలాగే ఇంటి నుంచి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకొని వచ్చారనమాట వేరే వాళ్ళు. ఇంకా అవి కూడా తినేసి పడుకున్నామన్నమాట. ఇప్పటికైతే ఇదే అండి. ఇంకా మిగతా వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.